Ghatkesar municipality outer ring road చౌరస్తా వరంగల్ హైవే వద్ద ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి జన్మదినం సందర్భంగా మల్లారెడ్డి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రారంభించుటకు గౌరవ Mallareddy health city chairman Chamakura Bhadrareddy మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండాకాలంలో ఎండలు తీవ్రంగా ఉన్న కారణంగా హైదరాబాద్, జనగామ, వరంగల్ ప్రాంతాలకు వెళ్లే ప్రజల కోసం వారి దాహార్తిని తీర్చడానికి మల్లారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు మల్లారెడ్డి ట్రస్ట్ చైర్మన్ చామకూర భద్రారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ యొక్క సెంటర్లో ఈ చలివేంద్రాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, వారి దాహాన్ని తీర్చుకోవటానికి మల్లారెడ్డి హెల్త్ సిటీ వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఎండాకాలంలో ప్రజల దాహాన్ని తీర్చడానికి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు C H Venkatreddy, Bandari Anjaneyulu Goud, Kommagoni Ramadevi Ramulu Goud, T R S party municipal general secretary Barla Harishankar Mudiraj, Ghatkesar మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రమేష్, ఘట్కేసర్ మండల్ టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, పీఎంఆర్ టీం సభ్యులు, టీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రెడ్డి గారికి, మరి మల్లారెడ్డి ట్రస్ట్ చైర్మన్ భద్రన్న గారికి, మరి మా కౌన్సిలర్ కోఆప్షన్లకు, కార్యకర్తలందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇప్పుడు గత నాలుగైదేళ్ల నుంచి నేను ఇక్కడ చలివేంద్ర ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఈసారి కోడ్ ఉంది వల్ల మా ట్రస్ట్ ద్వారా మా భద్రన్న రిక్వెస్ట్ చేస్తే మజ్జిగ మజ్జిగతో పాటు నీళ్ళు కూడా పెడతా అని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల మంది ఇక్కడ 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 కూడా తలజాటుకుంటానికి కూడా నీడ కూడా లేని పరిస్థితి పరిస్థితులు ఉంది. ఒక్కొక్కరు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మనం దాదాపు రెండు మూడు నెలలు కంటిన్యూగా మజ్జిగ కానీ నీళ్ళు కానీ అందించడం అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు కొలానాలు కూడా ఒక షాపులు దగ్గరలో. అందుకని మేము ఆలోచించి అప్పటి నుంచి కూడా ఇక్కడ హైవేలో మొత్తం పబ్లిక్ అంతా ఇక్కడే బైపాస్లే ఉంది కాబట్టి పబ్లిక్ అంతా ఇక్కడే వాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఆలోచించి ట్రస్ట్ ద్వారా ఇది పెట్టేయడం కాకుండా భద్రాన్ని ఎన్నో సేవ కార్యక్రమాలు చేశారు. అదందరికీ మీకు తెలిసిన విషయమే. కాబట్టి మా రాగి లక్ష్మారెడ్డి అన్న కూడా పేరున్న మేము చాలా ఉప్పాల కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిండు, సేవా కార్యక్రమాలు చేసిండు. ఎవరికి ఆపద వచ్చినా అన్న అంటే నేనున్నా అని వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయని నేను చాలా మందితో కూడా ఈ రాగి లక్ష్మారెడ్డి అన్న పేరు గురించి కూడా చాలా విన్నా. కాబట్టి మా అభ్యర్థి చాలా మంచి అభ్యర్థి. ఎందుకంటే మిగతాతో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కడ మచ్చలేని మా నాయకుడు నాయకత్వం ఉంది కాబట్టి మా అన్నకు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కూడా ప్రజ ప్రజలను కోరుకుంటున్నా. ఈ అన్ని వేళలా మాకు అండగా ఉంటాడని మా భద్రన్న సపోర్ట్తో ఇక్కడ మా లక్ష్మారెడ్డి అన్న కూడా అండగా ఉంటే మాకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తారని. ఎందుకంటే వేరే వాళ్ళతో కాదు ఇక్కడ, ఎందుకంటే హాస్పిటల్ కానీ ఎడ్యుకేషన్ కానీ అన్ని మన భద్రారెడ్డితో మల్లారెడ్డి అన్న మా మల్లారెడ్డి మినిస్టర్, మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్తో ఉంది కాబట్టి ఈ అన్ని సేవాకాలం జరుగుతాయి. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే ఇది చూస్తే మంచి ఇక్కడ చలివేంద్రంలో ఒక మంచి మజ్జిగ కూడా, నీళ్ళతో పాటు మజ్జిగ కూడా వేయడం జరుగుతుంది. ఈ సెంటర్ ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుంచి మా మాధవరెడ్డి అన్న వైస్ చైర్మన్ గారు బర్త్డే ప్రతిసారి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈసారి కోడ్ ఉంది, మీరు మీరు పెట్టండి అంటే మా మల్లారెడ్డి ట్రస్ట్ పేరు మీదుగా ఇది పెట్టడం జరిగింది. మంచి సెంటర్, ఇక్కడ అందరూ కూడా మజ్జిగతోని నీళ్లు అంతా ఇక్కడ మొత్తం ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఉంది కాబట్టి, ఎండ కూడా విపరీతంగా ఉంది కాబట్టి ఇప్పుడు చూస్తుంటే ఇళ్లలో కూడా నీళ్లు దొరికే లేని పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ మంచిగా సెటప్ చేసి పెట్టాం. సో అందరు కూడా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా అందరు కూడా మా రాగిడి లక్ష్మారెడ్డి అన్నని సపోర్ట్ చేసి భారీ ఎత్తున గెలిపించాలని కోరుతున్నాను. Thank you.
ఘట్కేసర్లో మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి దానికి గాను భద్రారెడ్డి గారు కూడా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. మల్లారెడ్డి గారు కుమారుడు ఎన్నో సేవా కార్యక్రమాలు గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తున్న విషయము అందరికీ తెలిసిందే. హాస్పిటళ్లలో ట్రీట్మెంట్ అనుకోండి, ఆపరేషన్లు అనుకోండి, పేద పిల్లల్ని చదివించే విషయం అనుకోండి, మరి మల్లారెడ్డి గారు కార్యక్రమాలు చేస్తారు. మరి ముందు ముందు కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు చేయాలంటే కోడ్ వచ్చింది కాబట్టి చేయలేకపోతున్నారు. మరి ఈ రోజున వైస్ చైర్మన్ గారు మన మాధవరెడ్డి గారి బర్త్డే రోజున మరి ఈ కార్యక్రమం నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది. మరి ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇది ఖాళీ ఇప్పుడు స్టార్టింగ్లో, ఎందుకంటే ఎండాకాలం ప్రతి ఒక్కరికి చాలా మంది వస్తుంటారు, వరంగల్ జిల్లా పోయే వాళ్ళే కానీ మరి ఒక కూడలి లాగా ఉంది కాబట్టి ఇది మంచి ప్లేస్. రాబోయే రోజులలో ఇంకా చాలా ఏరియాలలో చేస్తామని చెప్పి తెలియజేస్తుంటాం.